నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
పెద్దపల్లి జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యుల నిర్లక్ష్యం కారణంగా ప్రసవించి ఆడబిడ్డకు జన్మనిచ్చిన మహిళ ఐదు రోజుల తరువాత మరణించిన ఘటన. ఈరోజు ఉదయం దురద కారణంగా మహిళకు ఇంజెక్షన్ చేయడం ద్వారా అది వికటించి కొద్ది సమయానికి శరీరమంతటా వ్యాపించి స్పృహను కోల్పోవడం జరిగిందని దాని గురించి డాక్టర్ వివరణ అడగగా పురుగు కుట్టింది లేక మటన్ తినడం వల్ల ఇన్ఫెక్షన్ అయిందని పొంతనలేని సమాధానాలు చెప్పారని, అక్కడే చనిపోయిన మహిళను సీరియస్గా ఉంది అని చెప్పి కరీంనగర్కు ఎందుకు పంపారని, దీనిపై పెద్దపల్లి జిల్లా కలెక్టర్ స్పందించి మాకు జరిగిన నష్టం ఎవరికీ జరగకుండా చూడాలని వేడుకున్నారు.
ఈ ఈ గవర్నమెంట్ హాస్పిటల్కి చైర్మన్ కలెక్టర్ గారు కలెక్టర్ గారు సమాధానం చెప్పాలి. ఈ గవర్నమెంట్ హాస్పిటల్కు చైర్మన్ కలెక్టర్ గారు కలెక్టర్ గారు ఏరి కలెక్టర్ గారు ఎక్కడున్నారు? సార్, ఐదు గంటలకు పోస్ట్ మార్టం అయిపోతే ఆరు బావుకు బాడీని ఇచ్చారు. గంట బావు ఏం జరిగింది అంటే ఇక్కడ పోలీసుల దౌర్జన్యమా లేకుంటే ఏది ఏం జరిగింది చెప్పండి. కలెక్టర్ కలెక్టర్ ఆఫీస్ కాదు, కలెక్టర్ గారు తక్షణం స్పందించి ఇక్కడికి రావాలి. కలెక్టర్ గారు స్పందించి ఇక్కడికి రావాలి.
పిల్లల వ్యవహారం ఎట్లా?
పిల్లలు ఎవరు చూసుకుంటారు?
పిల్లలు
పాపకు వెంటనే న్యాయం జరగాలి.
ఈ చంటి పాపను ఏం చేయాలి?
ఎనిమిది రోజుల పాపకు వెంటనే న్యాయం జరగాలి.
ఆ పిల్లకు ఎ- ఎట్లా?
ఎవరు రెస్పాన్సిబిలిటీ? రేపు తెల్లారి అమ్మ అని అడిగితే ఎవరు నిరూపిస్తుందా ఆమె?
నాయన వీళ్ళిద్దరిని ఎట్లా వేయాలి?
డాక్టర్ల నిర్లక్ష్యం వల్ల ఇంత జరిగింది మాకు.
ఎనిమిది రోజుల బట్టి మంచిగున్న అమ్మాయి ఇవాళ ఎందుకు అట్లా అవుతుంది?
సరే ఊసా ఊసా వెళ్ళ తీస్తాం.
సార్, మీరే చెప్పండి, మీ అందరు ఉన్నారు కదా, మన అందరికీ అవ్వరం ఉన్నది.
మీకు అబ్బాయి లేకపోతే తెలుస్తుంది బాధ.
అంబులెన్స్ ఎందుకు? అంబులెన్స్ వస్తాను జరుగులు జరుగులు అంటే అంబులెన్స్ ఎందుకంటే వేరే పేషెంట్ కన్నారు.
ఏమో నక్సల్ చనిపోయినట్టు ఆమె సెక్యూరిటీ అంబులెన్స్ పంపిస్తున్నాడు.
కాలు మొక్కుతాను, గడుగులు మొక్కుతాను, అప్పులు తెచ్చుకొని పెళ్లి చేసినాం మేము.
చచ్చిపోయింది కూడా
శివరాజకీయాలు చేస్తున్న డాక్టర్లను వెంటనే P one P one P one.
అన్యాయం ఉంటుందా? ఇంత అన్యాయం ఉంటుందా? సచిన శవాన్ని పంపించిల్లు. ఇక్కడ పాడం పోయినాక కర్మారు పంపిల్లు. అర్ధ గంటల గ్యాంబ్లింగ్ ఆడిల్లు సారు. మీరందరూ రాసుకోరు. అందరూ సచిన శవాన్ని పంపిల్లు కర్మారుకు. పొద్దుగాల అత్తకి ఇప్పుడు ఇచ్చిండు.
చిన్న పిల్లలు మాతో నచ్చిన పిల్లలు సార్, అక్కడ అట్టిన
ఎవరు రాలేదు పొద్దున్న నుంచి, ఇంతమంది వచ్చింది కదా ఇప్పుడు ఇడికి. ఎవరు రాలే. ఇప్పుడు ఇంతమంది ఎందుకు వచ్చింది మీరు? సార్, మీరు ఆరు
ప్రసవాలు ప్రభుత్వ హాస్పిటల్ జరగాలి. ప్రభుత్వ హాస్పిటల్ ఇదేనా? ప్రభుత్వ హాస్పిటల్ జరిగే ప్రసవాలు.
చేస్తారు, ప్రొడక్షన్ వాళ్ళకే.
ఈరోజు జరిగిన సంఘటన నిజంగా దురదృష్టకరం. తల్లి బిడ్డను క్షేమంగా పంపాలని ప్రతి డాక్టర్ అండ్ ప్రతి హాస్పిటల్ ధ్యేయం అదే ఉంటుంది. బట్ మాతమర్రి ఉమా ఇరవై రెండు ఏడు రెండు వేల ఇరవై ఐదు నాడు రాత్రి తొమ్మిది నలభై ఐదుకు మన దగ్గర అడ్మిట్ అయింది light pains. Next day operation చేశారు. ఈ రోజుకి ఆపరేషన్ చేసి ఆరు రోజులు అయింది. పేషెంట్కి అన్ని ఇంజెక్షన్స్ ఆపేసి ఓన్లీ టాబ్లెట్స్ మాత్రమే వాడుతుంది. మార్నింగ్ ఆమె కాలకృత్యాలు తీర్చుకుని రాగా కొంచెం బీపీ ఫాల్ అయినట్టు సిస్టర్ గమనించింది. ఎందువల్ల అంటే ఆమెకు తిమ్మిర్లు దురద రావడం స్టార్ట్ అయింది. ఒక ఎవిల్ ఇంజెక్షన్ ఇచ్చేసి కిందికి ఐసీయూకి షిఫ్ట్ చేసినప్పుడు ఒక ఎనిమిది మంది డాక్టర్స్ టీం వన్ అవర్ కష్టపడ్డారు. కానీ పేషెంట్ గుండె పనితనం శాతం అనేది ఇరవై ఇరవైగా ఉందని గుర్తించాం. అది నార్మల్గా అరవై ఆరు ఉండాలి. అందుకోసమని పేషెంట్ని కరీంనగర్ షిఫ్ట్ చేయడం జరిగింది. కరీంనగర్ షిఫ్ట్ చేస్తుంటే మార్గమధ్యంలో పేషెంట్ చనిపోవడం అండ్ పోస్ట్ మార్టం నిమిత్తం అక్కడ పెట్టి పోస్ట్ మార్టం చేసి తీసుకొచ్చారు. ఈ విషయంగా తన డాక్టర్ల నిర్లక్ష్యం, సిబ్బంది నిర్లక్ష్యం ఉంటే ఖచ్చితమైన ఎంక్వైరీ చేసి చర్యలు చేపడతాం.